ఒక వ్యక్తి సిద్ధి సాధించి ఒక భూతాన్ని వశం చేసుకున్నాడు. ఆ భూతం తన షరతును తెలియచేస్తూ ఇలా అంది, ఎప్పటిదాకా నువ్వు నాకు పని చెబుతూ ఉంటావో అప్పటిదాకా నేను నీ వద్ద ఉంటాను అని. ఎప్పుడైతే నువ్వు పని చెప్పడం మానేస్తావో అప్పుడు నేను నిన్ను చంపేస్తాను అని. ఆ షరతుకు అతడు అంగీకరించాడు. ఇక ఆ వ్యక్తి ఏ పని చెప్పినా ఆ భూతం ఆ పనిని 4-5 నిమిషాలలోనే పూర్తి చేసి మళ్ళీ ముందుకు వచ్చి నిలబడి చెప్పు, మరొక పని చెప్పు, ఏదో ఒక పని చెప్పు అనేది. అలా ఒక్కొక్క పని చెబుతూ అతడు అలసిపోయాడు. ఇక చెయ్యవలసిన పని ఏదీ కనిపించకపోతే పాపం ఆ వ్యక్తి ఇప్పుడేం చెయ్యాలి, పని చెప్పకపోతే ఇది నన్ను చంపేస్తుందే అని చాలా భయపడిపోయాడు. ఈ సమస్య నుండి బయటపడడానికి అతడు పరుగు పరుగున ఒక మహాత్ముని వద్దకు చేరుకున్నాడు. ఆ మహాత్ముడు మొత్తం విషయాన్ని అంతటినీ విని ఇలా అన్నాడు, సరే, నువ్వు మాత్రం భయపడకుండా భూతంతో ఇలా అను అని చెప్పాడు. ఒక పెద్ద వెదురుకర్రను తీసుకుని రావాలి, దానికన్నా పొడవైన వెదురుకర్ర మరొకటి ఉండకూడదు. తర్వాత దానిని ఎంత లోతుగా పాతపెట్టాలంటే అది ఎప్పటికీ పడిపోకుండా ఉండాలి. అలా నాటిన తర్వాత భూతంతో ఇలా అను, నేను మరొక పనిని చెప్పేదాకా నువ్వు ఈ వెదురు కర్ర పైకి ఎక్కాలి, తర్వాత దిగాలి. మహాత్ముని యొక్క ఆజ్ఞానుసారము ఆ వ్యక్తి భూతంతో అలాగే చెప్పాడు. భూతం వెంటనే ఒక పొడవైన వెదురు కర్రను తీసుకుని వచ్చింది. దానిని లోతుగా నాటింది. ఇక ఆ భూతం రేయింబవళ్ళు ఆ వెదురు కర్ర పైకి ఎక్కడం, తర్వాత దిగడం మొదలుపెట్టింది. ఆ వ్యక్తి నిశ్చితంగా గాలి పీల్చుకున్నాడు. అతడి మనసులో భూతం యొక్క భయం పూర్తిగా లేకుండా పోయింది. ఇదండి, ఏదైనా ఒక పని చేసేటప్పుడు గురువుగారి ఆజ్ఞను తీసుకొని చెయ్యాలన్నమాట. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతకు మించి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.